Hi friends, welcome to Shiva tutorial. Friends, మనం ఎన్సీఈఆర్టీ టెన్త్ క్లాస్లో విద్యుత్ అనే లెసన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అండ్ జాగ్రత్తగా ప్రతి ఒక్క అభ్యర్థి, మన బుక్ తీసుకున్న ప్రతి ఒక్క అభ్యర్థి, బుక్ తీసుకుని వాళ్ళైనా సరే జాగ్రత్తగా గమనించండి. విద్యుత్ అనే లెసన్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. దీని గురించి అడుగుతున్నాడు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కాన్సెప్ట్ పరంగా వెళ్ళండి, ఓకేనా? ఇక్కడ విద్యుత్ విద్యుత్ గురించి చూసుకుంటే విద్యుదావేశం ఒక వాహకం గుండా ప్రయ ప్రవహిస్తున్నప్పుడు తీగలో ఆ వాహకంలో విద్యుత్ ప్రవాహం అనేది ఉంటుంది. అంటే సింపుల్గా చెప్తాను, ఒక తీగ ఉంది, ఆ తీగలో కనుక విద్యుత్ ప్రవహిస్తుంటే లేదా విద్యుదావేశము ప్రవహిస్తుంటే ఆ వాహకంలో విద్యుత్ ప్రవాహం అనేది ఉంటుంది. ఒక టార్చ్ టార్చ్ లైట్లో ఘటాలు, ఘటాలు అంటే తెలుసు కదా, బ్యాటరీసు ఒక ప క్రమ పద్ధతిలో అమర్చినప్పుడు ఆవేశాల ప్రవాహాన్ని లేదా విద్యుత్ ప్రవాహాన్ని ఏర్పరిచి ఆ బల్బు వెలిగేలా చేయవచ్చు. అంటే ఇక్కడ విద్యుదావేశం అంటే ఏంటి అని అంటే ఆవేశాల ప్రవాహము. నేను ఫాస్ట్గా ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థమవుతుంది మ్యాక్సిమం. ఒకవేళ కనుక మరీ స్లోగా చెప్పుకునే అంత టైం లేదు కాబట్టి నార్మల్గా వెళ్తున్నాను. ఎక్కడైతే మీకు అవసరమో అక్కడ నేను ఖచ్చితంగా డీటెయిల్గా చెప్తాను. చూడండి, ఏమంటున్నాడంటే ఈ విద్యుత్ ప్రవాహానికి ఉన్నటువంటి మరొక పేరేంటి అంటే ఆవేశాల ప్రవాహం. ఆవేశాల ప్రవాహం అంటే ఈ ఒక టార్చ్ లైట్లో ఘటాలను కనుక ఒక క్రమ పద్ధతిలో అమర్స్తే అక్కడ ఏం జరుగుతుందంటే ఆవేశాలు ఒక క్రమ పద్ధతిలో వెళ్తూ ఉంటాయి. లేదా ఆవేశాలను పిలవకపోయినా సరే విద్యుత్ ప్రవాహం అనేది ఒక క్రమ పద్ధతిలో వెళ్తుంది. ఆ విధంగానే బల్బ్ అనేది వెలుగుతుంది. స్విచ్ అనేది ఘటనం మరియు సారీ ఘటం మరియు బల్బుల మధ్య ఒక వాహక బంధాన్ని ఏర్పరుస్తుంది. అంటే వాహకం అనేది సారీ స్విచ్ అనేది అక్కడ వాహకం గుండా విద్యుత్ అనేది ప్రవహించాలి అంటే అక్కడ ఈ స్విచ్ అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా వాహకం గుండా విద్యుత్ అనేది ప్రవహించకూడదు అని చేయాలన్నా సరే అక్కడ ఈ స్విచ్ అనేది ఉపయోగపడుతుంది. అంటే స్విచ్ అనేది ఘటము మరియు బల్బుల మధ్య ఒక వాహక బంధాన్ని ఏర్పరుస్తుంది. ఒక అవిచ్ఛిన్న మరియు సంవృత ప్రవాహ మార్గాన్ని ఏమంటామంటే విద్యుత్ వలయం అంటాం. అంటే విద్యుత్ వలయం అంటే ఏం లేదు, ఒక వలయం అంటే ఏంటిది, ఎక్కడ కూడా బ్రేకులు లేకుండా గుండ్రంగా ఉండేదాన్ని, లేదా సర్క్యులర్ పాత్లో గనక ఆవేశాలు గనక తిరుగుతూ ఉంటే దాన్ని మనం ఏమంటామంటే వలయము. ఏమంటాం? వలయము అని అంటాం. అయితే ఒక అవిచ్ఛిన్న అంటే విచ్ఛిన్న అంటే ఏంటిది, అక్కడ బ్రేక్స్ బ్రేక్స్ అనేవి రావటం. అక్కడ బ్రేక్స్ అనేవి లేకపోతే అది ఆ ఒక అవిచ్ఛిన్న మరియు సంవృత విద్యుత్ ప్రవాహ మార్గాన్ని ఒక విద్యుత్ వలయం అంటాం. ప్రమాణ కాలంలో నిర్దిష్ట వైశాల్యం గుండా, ఇక్కడ జాగ్రత్త గమనించండి, ఇక్కడ మీకు ఏం జరుగుతుందంటే డెఫినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. డెఫినేషన్ నుంచే మనకు ఫార్ములా వస్తుంది, ఫార్ములా నుంచే యూనిట్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీరు దాన్ని చూడండి. ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, జాగ్రత్త గమనించండి. ప్రమాణ కాలంలో ఒక నిర్దిష్ట వైశాల్యం గుండా ప్రవాహ ప్రవహించే ఆవేశ పరిమాణాన్ని బట్టి విద్యుత్ ప్రవాహాన్ని మనం ఏం చేస్తామంటే వ్యక్తం చేస్తాము. దీన్ని సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఒక హైవే ఉంది, ఆ హైవేలో ఒక టోల్ గేట్ ఉంది. ఆ టోల్ గేట్లో ఒక ఐదు నిమిషాలలో ఎన్ని వెహికల్స్ ఆ టోల్ గేట్ దాటి వెళ్ళాయో, ఎన్ని నిమిష ఐదు నిమిషాల్లో ఎన్ని వెహికల్స్ అయితే ఆ టోల్ గేట్ దాటి వెళ్ళాయో దాన్ని మనం ఏమంటామంటే విద్యుత్ ప్రవాహము అని అంటాము. ఇక్కడ మరలా చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఒక ప్రమాణ కాలంలో, ఒక పర్టిక్యులర్ టైంలో నిర్దిష్ట వైశాల్యం గుండా నిర్దిష్ట వైశాల్యం గుండా ప్రవహించే ఆవేశ పరిమాణాన్ని బట్టి విద్యుత్ ప్రవాహాన్ని మనము వ్యక్తం చేస్తాము. ఓకే, మరో విధంగా చెప్పాలంటే ఇది విద్యుత్ ఆవేశాల ప్రవాహ రేటు. అవును కదా, విద్యుత్ ఆవేశాల ప్రవాహ రేటు అది. అంటే ఇంతకాలంలో ఎన్ని ఆవేశాలు వెళ్ళాయి, ఎక్కడి నుంచి, ఒక నిర్దిష్ట వైశాల్యం నుంచి. లోహపు తీగలను ఉపయోగించే విద్యుత్ వలయాలలో, లోహపు తీగలు ఎందుకు, లోహం అంటే మీకు తెలుసు కదా, అది కాంతి కాంతిని వెదజల్లుతుంది. అంటే కాంతిని ఏం చేస్తుందంటే రిఫ్లెక్ట్ చేస్తుంది. అదేవిధంగా కింద పడేసినప్పుడు సౌండ్ని వస్తుంది, అంటే టాపిక్ అనేది మారిపోతుంది, సౌండ్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అదేవిధంగా స్తరణీయత, అగాధ అగాధ వర్ధనీయత, మెల్లబిలిటీ అండ్ డక్టిలిటీ అనేవి ఉంటాయి కదా. అంటే లోహాలు అనేవి మంచి విద్యుత్ మరియు ఉష్ణ వాహకాలు. లోహాలు అనేవి మంచి విద్యుత్ మరియు ఉష్ణ వాహకాలు. అంటే లోహపు తీగలను ఉపయోగించే విద్యుత్ వలయాలలో ఎలక్ట్రాన్ల ఆవేశాల ప్రవాహాన్ని ఏర్పరుస్తాయి. ఎందుకని ఎలక్ట్రాన్ల ఆవేశాల ప్రవాహాన్ని ఏర్పరిచాయి? ఎలక్ట్రాన్ల ఆవేశాల పరిమాణమన్నా లేదా విద్యుత్ ప్రవాహం అన్నా ఒకటే. అది వెళ్ళాలి అంటే ఆవేశాల ప్రవాహం అనేది జరగాలంటే ఖచ్చితంగా అక్కడ ఏముండాలి? లోహపు తీగ అనేది ఉండాలి. మొదట ధనావేశాల ప్రవాహాన్ని విద్యుత్ ప్రవాహంగా ప్ర పరిగణించారు, అంటే కన్సిడర్ చేశారు. అంటే ఏమన్నారంటే మొదట ధనావేశాల ప్రవాహాన్ని విద్యుత్ ప్రవాహంగా భావించారు. అంటే ధనావేశ ధనావేశాల ధనావేశాల ప్రవాహము ధనావేశాల ప్రవాహాన్ని ఏమని భావించారంటే విద్యుత్ ప్రవాహంగా భావించారు. ఒక విద్యుత్ వలయంలో విద్యుత్ ప్రవాహ దిశను రుణాపు రుణావేశపూరితమైన ఎలక్ట్రాన్ల ప్రవాహ దిశకు వ్యతిరేక దిశలో తీసుకుంటారు. ఇక్కడ మీకు సింపుల్గా చెప్తాను చూడండి. అయితే ఇక్కడ విద్యుత్ అండ్ ఎలక్ట్రాన్స్, విద్యుత్ ఎలక్ట్రాన్స్ ఇక్కడ కనుక మనం గమనిస్తే ఎలక్ట్రాన్స్ అనేవి మనకు నెగిటివ్ ఛార్జెస్ని కలిగి ఉంటాయి. అంటే ఇవి నెగిటివ్ నుంచి పాజిటివ్కు వెళ్తూ ఉంటాయి. కానీ విద్యుత్తులో ఏమవుతుందంటే ధనావేశాల నుండి ధనావేశం నుంచి మనకు ఆ ఎలక్ట్రాన్స్ అనేవి పాస్ అవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించుకోవాలి. ఈ పాయింట్ అనేది మనకు అడగడానికి అవకాశం ఉంటుంది. మరలా ఒకసారి నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మొదట ధనావేశాల ప్రవాహాన్ని ఏమని భావించారు అంటే విద్యుత్ ప్రవాహంగా భావించారు. ఒక విద్యుత్ వలయంలో విద్యుత్ ప్రవాహ దిశను ఒక విద్యుత్ వలయంలో విద్యుత్ ప్రవాహ దిశను రుణావేశపూరితమైన ఎలక్ట్రాన్లు ప్రవాహ దిశకు రుణావేశ పూరితమైన ఎలక్ట్రాన్లు ఉన్నాయి కదా, వాటి ప్రవాహ దిశకు వ్యతిరేకంగా ఈ విద్యుత్ వలయంలో మనకు ఎలక్ట్రాన్స్ అనేవి లేదా ఆవేశాల ప్రవాహం అనేది జరుగుతుంది. ఇక్కడ డెఫినేషన్ అవుతుంది, చాలా జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. ఒక ఫలిత ఆవేశము, ఆ ఫలిత ఆవేశానికి మీరు పెట్టుకున్నటువంటి పేరు ఏంటంటే క్యూ అని పెట్టుకోండి. ఒక ఫలిత ఆవేశం ఉంది, ఆ ఆవేశము క్యూ అయితే ఒక వాహకపు మధ్యేచ్ఛం గుండా, మధ్యేచ్ఛం గుండా అంటే దాని వైశాల్యం అని అనుకోండి. ఒక విద్యుత్ ఫలిత ఆవేశం సారీ ఒక ఫలిత ఆవేశం క్యూ అనేది ఒక వాహక మధ్యేచ్ఛం గుండా టీ కాలం పాటు ప్రవహిస్తే ఆ మధ్యేచ్ఛం గుండా విద్యుత్ ప్రవాహం ఏమవుతుందంటే ఐ అనేది ఏమవుతుందంటే విద్యుత్ ప్రవాహం అనేది ఏమవుతుందంటే I is equal to Q by T, I is equal to Q by T. ప్రమాణ కాలంలో ప్రమాణ కాలంలో క్యూ ఛార్జ్ కనుక వెళ్తే దాన్ని మనం కరెంట్ అంటాం. ఏమంటాం? ప్రమాణ కాలంలో క్యూ ఛార్జ్ అనేది మధ్యచ్ఛ వైశాల్యం గుండా వెళితే దాన్ని మనం కరెంట్, విద్యుత్ అని అంటాము. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా? ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతిదీ కూడా డెఫ్ మీరు ఫార్ములా చూసి ఫార్ములా ప్రకారము మనకు డెఫినేషన్ అనేది గుర్తుండేటట్టు చూసుకోండి. ఓకే, ఇక్కడ ఒక ప్రాబ్లం ఇచ్చాడు, ఆ ప్రాబ్లాన్ని మీరు చూడండి. ఏమంటున్నాడంటే ట్వెల్వ్ వోల్ట్స్ పొటెన్షియల్ భేదం గల రెండు బిలువు రెండు బిందువుల మధ్య రెండు కూలుంబుల ఆవేశాన్ని కదిలించుటకు, ఓకే ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇది పేపర్ చేంజ్ అయినట్టుంది, ఒక్క నిమిషం, సారీ ఫ్రెండ్స్. దాని తర్వాత ఇది పేపర్, అది అది వోల్ట్స్ విద్యుత్ పొటెన్షియల్ భేదం దగ్గర అది వాడాలి మనం చూడే. ఓకే చూడండి, విద్యుదావేశానికి ఎస్ఐ పద్ధతిలో కూలుంబ్, విద్యుదావేశానికి ఎస్ఐ పద్ధతిలో ప్రమాణం ఏంటిది? కూలుంబ్. ఇది దాదాపుగా six point twenty four six point two four into ten to the power of eight ఎలక్ట్రాన్ల ఆవేశానికి సమానం. ఒక ఎలక్ట్రాన్ అనేది one point six into ten to the power of nineteen coulomb ఆవేశాన్ని కలిగి ఉంటుంది. ప్రజెంటు మీరు వీటిని గుర్తుపెట్టుకోండి, నెంబర్స్ని చాలు. తర్వాత నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జామ్ ఉంది కాబట్టి దాన్ని మీరు జస్ట్ గుర్తుపెట్టుకోండి. విద్యుత్ ప్రవాహాన్ని విద్యుత్ ప్రవాహాన్ని ఆంపియర్ విద్యుత్ ప్రవాహాన్ని ఏమని సూచిస్తాము? ఆంపియర్ ఏ అనే ప్రమాణంతా వ్యక్తం చేస్తారు. దీనిని ఫ్రెంచ్ శాస్త్రవేత్త ఆండ్రీ మేరీ యాంపియర్ పేరు నుండి గ్రహించడం జరిగింది. ఏదైనా సరే ఒక శాస్త్రవేత్త దాని గురించి ఎక్కువ పరిశోధనలు చేస్తే ఆ పేరు అనేది అతనికి అతని పేరు అనేది మనం మర్చిపోకుండా ఉండటం కోసం ఆ విధంగా పెడతాడు. ఒక సెకండ్లో ఒక కూలుంబ్ ఆవేశాన్ని ప్రవహించుటకు ప్రవహించుట వలన ఒక ఆంపియర్ విద్యుత్ ప్రవాహం అనేది ఏర్పడుతుంది. ఒక ఆంపియర్ విద్యుత్ ప్రవాహం అనేది ఏర్పడుతుంది. ఇందాక మనం I is equal to Q by T అని చదివి చెప్పి చదువుకున్నాం కదా, ఇక్కడ ఉంది చూడండి, I is equal to Q by T అని చదువుకున్నాం కదా. ఇప్పుడు దానికి ప్రమాణాలు, ఐకి ప్రమాణం ఏంటిది?
ఆంపియర్. అక్కడ ఛార్జ్కి ప్రమాణం క్యూకి ప్రమాణం ఏంటిది? కూలుంబ్. అక్కడ అదేవిధంగా టీ, టీకి ప్రమాణం ఏంటిది? సెకండ్. ఓకే, తక్కువ పరిమాణంలో గల విద్యుత్ ప్రవాహాలను మిల్లీ యాంపియర్స్, మిల్లీ యాంపియర్స్ ఇక్కడ one ampere, ampere equal to ten to the power of one milli ampere equal to ten to the power of minus three amperes సమానం. లేదా ఒక micro ampere equal to one ampere equal to one micro ampere equal to ten to the power of minus six యాంపియర్కు సమానము. ఒక వలయంలోని విద్యుత్ ప్రవాహాన్ని ఆంపియర్ సారీ అమ్మీమీటర్ అనే పరికరంతో కొలుస్తారు. ఒక వలయంలోని విద్యుత్ ప్రవాహాన్ని కొలవడానికి ఏ మీటర్ అంటే అమ్మీమీటర్ అనే పరికరంతో మనం కొలుస్తాము. ఇది ఎల్లప్పుడూ విద్యుత్ ప్రవాహాన్ని కొలవలసిన వలయ శ్రేణిలో సంధానం చేయబడుతుంది. ఈ పాయింట్ మీకు ఇంపార్టెంట్. అమ్మీమీటర్ ఎక్కడ మనకు సంధానం చేసి ఉంటుందంటే శ్రేణి సంధానము. శ్రేణి సంధానము, సమాంతర సంధానం అనేది మీకు చెప్తాను. శ్రేణి అంటే ఒక వరుసలోనే కమల్ కమ్ అమర్చబడుతుంది. ఇక్కడ మీకు చెప్తాను చూడండి. ఇది ఒక వరుస అనుకోండి. ఈ విధంగా మనకు విద్యుత్ ఆవేశ కణాలు అనేది ఈ విధంగా ప్రవహిస్తూ ఉంటాయి. అంటే ఇదే శ్రేణిలో ఇక్కడ అమ్మీమీటర్ అనేది ఉంటుంది. ఇదేం చేస్తుందంటే అక్కడ ఎంత విద్యుత్ అనేది మనకు ఎంత కరెంట్ అనేది వెళ్తుంది అని చెప్పడానికి మెజర్ చేస్తుంది. ఓకే, అక్కడ వోల్ట్ మీటర్ అనేది సమాంతర శ్రేణిలో సంధానం చేస్తారు. అయితే అమ్మీమీటర్ మాత్రం ఇక్కడ శ్రేణి సంధానంలో చేయబడుతుంది. ఒక ఘటము విద్యుత్ బల్బు, అమ్మీమీటర్ మరియు ప్లగ్ కీలు కూడిన సాధారణ విద్యుత్ వలయాన్ని ఏర్పరుస్తుంది. ఒక ఘటము ఒక ఘటము అదేవిధంగా విద్యుత్ బల్బు, అమ్మీమీటర్ మరియు ప్లగ్ కీ ఇవన్నీ కూడా ఏం ఏర్పరుస్తుందంటే ఒక విద్యుత్ వలయాన్ని ఏర్పరుస్తుంది. వలయంలో విద్యుత్ ప్రవాహము ఘటము యొక్క ధనధ్రువం నుండి రుణధ్రువానికి బల్బు మరియు అమ్మీమీటర్ల ద్వారా ప్రవహిస్తుంది. విద్యుత్ ప్రవాహం ఎలా ప్రవహిస్తుంది అని చెప్పడానికి ఇది మీకు ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి అంటే ధనధ్రువం నుండి రుణధ్రువానికి బల్బు మరియు అమ్మీమీటర్ల ద్వారా ఈ విధంగా వెళ్తుంది, ఈ విధంగా ఇలా వెళ్తుంది. ఓకే, ఇక్కడ మీకు ఒక ప్రాబ్లం ఇచ్చాను చూడండి ఫ్రెండ్స్. ఒక విద్యుత్ బల్బు యొక్క ఫిలమెంట్ గుండా జీరో పాయింట్ ఫైవ్ ఆంపియర్ విద్యుత్ ప్రవాహం పది నిమిషాల పాటు ప్రసరిస్తుంది. వలయం గుండా ప్రవహించినటువంటి విద్యుత్ ఎంత? మీరు ఎప్పుడైనా సరే రేపు ఎగ్జామ్లో కూడా క్వశ్చన్ చూడగానే మీరు చేయవలసిన పని ఏంటంటే అన్నీ కూడా ఎస్ఐ ప్రమాణాలలో ఉన్నాయా లేదా చెక్ చేయండి. ఇక్కడ ఎస్ఐ ప్రమాణాలు లేదు, ఇది పది నిమిషాలని ఇచ్చాడు. పది నిమిషాలు కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనం మార్చుకోవాలి. ఇక్కడ చూడండి, I is equal to zero point five ampere, T is equal to ten minutes. ఇది మినిట్స్ కాబట్టి ఖచ్చితంగా దీన్ని సెకండ్స్లోకి మార్చుకుంటే ఆరు వందలు, సిక్స్ హండ్రెడ్ సెకండ్స్. ఇప్పుడు మనకు తెలుసు కదా, I is equal to Q by T, I is equal to Q by T. ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తాను, I is equal to Q by T. అప్పుడు క్యూ ఏమవుతుంది? ఐటీనే కదా. Q is equal to I T అనేది అవుతుంది. Q is equal to I T అని అవుతుంది. ఐ అంటే ఎంత? జీరో పాయింట్ ఫైవ్ వేసుకోండి లేదా వన్ బై టూ వేసుకోండి సరిపోతుంది. ఇంటూ మనకు కాలం ఎంత? ఆరు వందల సెకండ్లు. కాబట్టి మూడు వందల కూలుంబ్ మూడు వందల కూలుంబ్ ఛార్జ్ అనేది ఆ విద్యుత్ గుండా ప్రవహిస్తున్నట్టు. ఓకే.